తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టడం ద్వారా ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయామని కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఆటో కార్మికులు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఆటో కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో తాము ఉపాధి కోల్పోయామని ఆటో కార్మికులు జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆటో కార్మికులకు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం బాలమణి సంఘీభావం తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఆటో కార్మికులకు నెలకు పదిహేను వేల రూపాయల జీవన భృతి చెల్లించాలని, నూతనంగా తీసుకువచ్చిన ఆర్టీఏ చట్టం రద్దు చేయాలని, ఆటో రవాణా రంగ కార్మికులు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించాలని, యాక్సిడెంట్ బీమా పది లక్షలకు పెంచి సాధారణ మరణాలకు వర్తింపచేయాలని, యాభై సంవత్సరాలు నిండిన ఆటో డ్రైవర్లకు వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేయాలని, ప్రైవేట్ ఫైనాన్సర్ల దోపిడీని అరికట్టాలని వారు డిమాండ్ చేశారు. మంత్రి ఇచ్చిన హామీ మేరకు నిరసన కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేశామని, ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆటో కార్మికుల సమస్యలు చాలా పూరుకపోతున్నాయి. సంవత్సరానికి పదిహేను వేలు వేస్తాన్న రేవంత్ రెడ్డి కూడా వేస్తలేడు. ఈరోజు ఫ్రీ బస్సుతోని మరి ఆటో కార్మికుల బతుకులు ఆగమైపోతున్నాయి. అసలు ఆగమంటే ఈఎంఐ కట్టుకోని పరిస్థితిలో కూడా ఈరోజు ఆటో కార్మికులు ఉన్నారు. అదే ఎన్ని ఎంతసేపు పెట్టుకున్నా మరి ఒక్క ట్రిప్ కూడా జరగని పరిస్థితిలో మరి చాలా బాధతోని ఆటోలు నడుపుతారు. అట్లే వాళ్ళ కుటుంబాలు కూడా గడవక ఇబ్బందులు అవుతున్నాయి. ఆ పిల్లలకు చదివిపియడం కానీ అట్లే ఇళ్ళ కిరాయిలు కానీ కట్టుకొని కట్టుకోవాలి, అదే ఈఎంఐ కట్టుకోవాలి. ఇవన్నీ పరిస్థితులు ఆదుకో కట్టుకోలేక మరి ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ఆటోలు అమ్ముకొని రోడ్డు మీద తిరిగే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ పోరాటంతో కాదు, ఇంకా పెద్ద ఎత్తున కూడా వాళ్ళకి న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి నేడు డిసెంబర్ ఏడవ తేదీన ఒక్కరోజు బంద్ నిర్వహించాలని రాష్ట్రంలో ఉన్న ఆటో యూనియన్లన్నీ పిలుపు తీసుకోవడం జరిగింది. ఈరోజు బంద్ జరగాలే సహజంగా. అయితే ఈ బంద్ కంటే ముందు నిన్న ఈ రాష్ట్ర మంత్రి పొన్నాల లక్ష్మ పొన్నం ప్రభాకర్ గారు స్పందించి ఆటో డ్రైవర్ల యూనియన్లకు ఇచ్చినటువంటి హామీ ప్రకారము ఈరోజు ఉదయము ఒక దఫా చర్చలు జరిగినాయి ఆటో యూనియన్ల రాష్ట్ర నాయకత్వంతో. ఇక్కడ కొన్ని సమస్యల మీద కొన్ని అంగీకారానికి వచ్చి మరికొన్ని సమస్యలు ముఖ్యమంత్రితోని మాట్లాడిన తర్వాత ప్రకటిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్ల విజయంగా సిఐటియు భావిస్తున్నది. ఎక్కడైతే పోరాటాలు ఉంటాయో అక్కడే సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారణము మహాలక్ష్మి పథకం పేరుతోని మహిళలకు ఫ్రీ బస్సును ప్రకటించడం జరిగింది. సంతోషమే, కొంతమంది మహిళలు లాభపడితే ఉపయోగమే అది. కానీ దీనివల్ల ఆటో డ్రైవర్ల యొక్క జీవితాలు ఆగమైపోయినాయి. ఇలా ఆటో డ్రైవర్లకు ఉపాధి లేకుండా పోతున్నది. మరి ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం చూపాలని చెప్పి చెప్తున్నాము. అదే రకంగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకు కేంద్ర స్థాయిలో ఒక సంక్షేమ బోర్డు ఉన్నది. మరి ఆటో డ్రైవర్లకు అట్లాంటి సంక్షేమ బోర్డు లేదు. ఆ భవన నిర్మాణ కార్మికులకు ఎందుకున్నది? భవన నిర్మాణాల ద్వారా ప్రభుత్వానికి సెస్ వస్తున్నది. ఆటో డ్రైవర్ల ద్వారా, రవాణా రంగం ద్వారా ఆటోలు రిజిస్ట్రేషన్ అయితే ఆటోల యొక్క ట్యాక్సు, ప్యాసింజర్ యొక్క ట్యాక్సు అనేక రూపాల్లో ప్రభుత్వాలకు ఆదాయాలు వస్తున్నాయి. మరి ఈ ప్రభుత్వాలకు ఆదాయాలు వచ్చినప్పుడు ఆటో డ్రైవర్ల కోసం కూడా ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసినట్టయితే దాని ద్వారా ఆటో డ్రైవర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యల వల్ల ఇలా ప్రమాదం జరిగితే లైసెన్సులు రద్దు చేస్తున్నారు. ప్రమాదాలకు అనేక కారణాలు ఉంటాయి. ఒక్క డ్రైవర్ యొక్క నిర్లక్ష్యమే ఉండదు. అనేక కారణాల వల్ల ఇవాళ చిన్న యాక్సిడెంట్ అయినా ఆరు నెలల పాటు లైసెన్సులు రద్దు చేస్తున్నారు. మరి ఇట్లాంటి విధానం మానుకోవాలి. ఇలా ప్రభుత్వము పోలీసులకు, ఆర్టీఏ అధికారులకు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు, ఆర్టీసీ అధికారులకు కొన్ని టార్గెట్స్ నిర్వహిస్తున్నారు. అంటే వీళ్ళు ప్రతి నెల ఇవాళ ఆదాయాలు వసూలు చేసి, ఫైన్లు వసూలు చేసి ప్రభుత్వానికి చెల్లించాలని. ఇవాళ పోలీసు వాళ్ళకి కానీ ఆర్టీఏలకు కానీ పెద్ద పెద్ద లారీలను పట్టరు, పెద్ద పెద్ద ట్రాన్స్పోర్ట్లను పట్టరు. ఎందుకంటే అవి మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద హస్తం ఉన్న వాళ్ళు ఉంటాయి. ఆటో డ్రైవర్లకు ఎలాంటి అండ ఉండదు కాబట్టి రోడ్డు మీదకి వస్తే ఫస్ట్ ఫైన్ల వరకు వేస్తారంట ఆటో డ్రైవర్లకు, ఆ తర్వాత బైక్ల వాళ్ళకు. అంటే ఇలా కింది తరగతులే ఇవాళ అధికారులకు దొరుకుతున్నారు. ఇట్లాంటి విషయాల మీద ఈరోజు ఒక్కరోజు బంద్ జరిగింది. ప్రభుత్వంతో కొన్ని చర్చలు జరిగినాయి. మొత్తం సమస్యల్ని సానుకూలంగా పరిష్కారం చేయాలని సరి మరోసారి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పరిష్కారం కానట్టయితే మరో పోరాటానికి ఈ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లందరూ సిద్ధపడతారని చెప్పి సిఐటి తరఫున ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
జిందా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.